కోట్లాది రూపాయలతో
నేనైతే నేనైతే డబ్బులు ఇప్పుడు కదా ఐదు నెలలు అయింది తీసుకునే.
మీరు ఆర్డర్ కూడా తీసుకొచ్చి మీరు ఆర్డర్ కూడా తీసుకొచ్చి కూర్చున్నారు కదా సార్. అదే ఐదు నెలల క్రితమే తీసుకొచ్చి కూర్చున్నారు కదా.
అలా కాదు సార్, కోట్లాది రూపాయలతో నిర్మించిన రాజధానిని మూడు రాజధానులుగా మార్చినప్పుడు ఈ వీళ్ళకి ఆ- ఆ రోజు ఆ ప్రశ్నించిన వాళ్ళు ఒక కలెక్టరేట్ మారిస్తే ఈ ప్రశ్న ఇస్తున్నారంటే దానికి అర్థం ఏంటండి?
లేదు, అవును, ఆ కలెక్టరేట్ నేను మీరు సగమే ఇవ్వండి అంటే పూర్తిగా అంటే అసలు అయ్యేలాగా లేదు, మీరు సగమే ఇవ్వండి, సగం మేము ప్రజల సహకారంతో మా కలెక్టరేట్ని మేమే నిర్మించుకుంటాం అని ఒక ఎమ్మెల్యే ముందుకు వచ్చాడు. ఆ ఎమ్మెల్యే ముందుకు వస్తే అది మాకు నచ్చదు, మేము కట్టం, అది రాకూడదు అన్నారనుకోండి, ఎవరికి నష్టం? జిల్లాకి నష్టం. నష్టం కలిగించింది ఎవరు? నేనైతే కాదు, నేనైతే కాదు. నేను ప్రపోజల్ ఇచ్చాను, నన్ను అడ్డం కొట్టారనుకోండి, ఓకే.
ఈ ఫోర్లో జిల్లాలో ఏ ఎమ్మెల్యే ఎదురుకు వచ్చినా మీరు ఆహ్వానిస్తారు.
ఈ ఫోర్ కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్ అండి. డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నప్పుడు ప్రజల సహకారాన్ని తీసుకోవటం అనేది ఇవాళ ఉన్న ఆర్థిక గడ్డు పరిస్థితుల్లో అవసరం. అలాగా తాడేపల్లిగూడెం ఆరు ఇంకెవరో మేము ఒక వంద కోట్లు పూలు చేసాం, మేము అద్భుతంగా కడతాం అని అన్నారు అనుకోండి, సో వాళ్ళతో ముఖ్యమంత్రి గారు ఒక మంచి హాస్పిటల్ కట్టండి అమ్మా, లేకపోతే ఇంకోటి ఏదైనా కట్టండి అమ్మా అని చెప్పొచ్చు. అంతిమంగా రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ నిర్ణయం తీసుకోవాలి కదా. నాని అంతఃపురం నానిని లేకపోతే టీవీ ఫైవ్ ఇజ్రాయెల్ కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ డెసిషన్. సో ఎక్కడో దగ్గర ఎవడో ఒకడో నాంది ప్రారంభం కావాలి. సో ఎక్కడో అద్దె కొంపలో ఉన్న కలెక్టర్ ఆఫీస్కి ఒక కలెక్టర్ ఆఫీస్ కట్టుకుందాం అని ఒక స్థలం చూపెట్టి ప్రభుత్వ అధికారులతో మాట్లాడి, రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి, ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి, ఇరిగేషన్ వాళ్ళ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ తీసుకుని రెవెన్యూ వాళ్ళతో అప్రూవ్ చేయించి ఇక్కడ ఇది ఇలా కడదాం అంటున్నామని చెప్పి చెప్పి ఆ చొరవ నేను తీసుకుని చేశా. చొరవ తీసుకోవడం నేరమా? అంటే నేను ఏ మంచి చేయాలన్నా అందరికీ చెప్పే చేయాలా? మంచి అవసరమా? నేను మంచి చేయాలనుకున్నప్పుడు నా మంచితో నేను ముందుకెళ్తానండి. రాజ్యసభ సభ్యుడికి, లోక్సభ సభ్యుడికి, అందరు ఎమ్మెల్యేలకి, లేకపోతే ఏ ఇంతకుముందు కలిసే ఉంది కదా అని ఏలూరు ఎమ్మెల్యేలకి, పక్కన ఉన్న కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలకి అందరికీ నేను చెప్పాలా? నేను మంచి అనుకున్నదాన్ని చేయడానికి నా ఆలోచనని నేను ఇంప్లిమెంట్ చేయకూడదా?
నాని అప్రూవల్, ఇజ్రాయెల్ అప్రూవల్ తీసుకునే చేయాలా? నేను మంచి అనుకున్నది ముందుకెళ్ళకూడదా? ఆపితే ఆపండి, నాకేంటి పోయింది? ప్రజల దృష్టిలో ఆపిన వాళ్ళు చులకన అవుతారు ఒకవేళ ఆపితే. సో నేను నా ఉండి ప్రజలు ముందుకు వచ్చారు. భీమవరంలో అంత అంతర్భాగంగా ఉన్న పేరుకు ఉండి నియోజకవర్గం. అలాగని చెప్పి నేను ఆకివీడులో కాదు కదా సజెస్ట్ చేసింది. ఎక్కడ సజెస్ట్ చేశాను నేను?
భీమవరం నడిబొడ్డున.
భీమవరం. ఇది భీమవరమే, ప్రాక్టికల్గా ఇది భీమవరమే. ఇక్కడే పెట్టాను. మీరు సంకుచిత స్వభావంతో మనోభావాలు దెబ్బతినేస్తాయి. ఎవరో గోపాలన్న ప్రతిదానికి అడ్డం తగులుతాడు. అసలు ప్రభుత్వం కట్టాలంటాడు. కట్టాలంటే డబ్బులు లేకపోతే ఏం చేస్తారు? కొంత సహాయం చేయండి, కొంత మేము సహాయం చేసుకుంటాం. యాక్చువల్ కమ్యూనిజం ఇదే, ప్రజలందరూ కలిసి ఉంటాం. వాళ్ళు కమ్యూనిస్ట్ భావాలు లేవు, రెవల్యూషనరీ భావాలు తప్ప. ఎడ్డెమ్మంటే దెడ్డెమ్మంటాం. మరి ఇక్కడ ఈ గోపాలన్నకి కమ్యూనిస్ట్ పెద్ద నాయకులు అందరూ బ్రహ్మాండంగా ఉంటారు. రాఘవులు గారు కానీ, నారాయణ గారు కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ వాళ్ళ భావాలు బాగానే ఉంటాయి. మరి ఇక్కడ గోపాలం భావాలు నేను ఏదంటే దానికి రివర్స్. కడదామంటే కూల్చాలంటాడు, కూల్చాలంటే కట్టాలంటాడు. సరే, దాన్ని మనం ఏం చేస్తున్నాం? సో ఇది
దాని తర్వాత ఈ అర్బన్ అథారిటీకి సంబంధించి మీరు ప్రపోజల్ పెట్టారన్నారు. అది అవే అవిన తర్వాత ఏమన్నా ప్రాసెస్ ఎదరగలుగుతుందా?
అసలు దానికి దీనికి సంబంధం లేదంటే ప్రాసెస్ అయిపోయింది. ఓకే, మీరు ఎవరైనా మేమంతా అందరూ అసలు మా మనోభావాలు దెబ్బతినేసి అని చెప్పి మేమందరూ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే నాలుగు రోజులు ఆగితే ఆగొచ్చు, నేనేం కాదన్నా. బట్ అభివృద్ధి నిరోధకులు ఎవరు? మేము అభివృద్ధి నిరోధకులు నిరోధకులు అని వాళ్ళ మెల్ల బ్యాండేజ్ కూర్చుంటే కూర్చోండి, తప్పులేదు. మేము ప్రగతిని జరగనివ్వం, మేము అభివృద్ధి నిరోధకులం అని బోర్డు నిరాహార దీక్ష చేస్తే ఉద్యమాలు చేశారనుకోండి, చేయనివ్వండి. మీకేముంది, మీరు ఎవరు ఉద్యమం చేసినా కెమెరాలు ఇచ్చుకెళ్తారు, కవర్ చేస్తారు, చేసుకోండి చేసుకోండి. నేను ఇది ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో నాకు వచ్చిన ఆలోచనని మా ప్రజలతో పంచుకున్నప్పుడు మంచి ఐడియా, ముందుకెళ్దాం అని అంటే సో వాళ్ళు ఎలా ముందుకు వస్తారు అని చెప్పి ముందు ఈ రోడ్డు చేయండి అని చెప్పి అన్ని ఆ రోడ్డు పనులు జరుగుతున్నాయి కదా, చూశారు కదా. ఎక్కడైనా రోడ్డు ప్రజలు వాళ్ళ డబ్బులతో ముందుకు వచ్చి రోడ్డు వేయడం చూశారా మీరు ఎప్పుడైనా? అసలు జరుగుద్దా?
మరి ఈ రతన్ టాటా మార్గం నడుస్తుంది కదా, వర్క్ నడుస్తుంది కదా, ఒక టీజర్ లాగా చేయమన్నాం. ఓహో చాలా పాజిటివ్గా ఉంది, మొదలుపెట్టారు అన్న తర్వాత నేను నేను ముందుకెళ్ళి లేకపోతే రేపు పొద్దున్న నేను అన్నాను చేయలేకపోతే నా పరుగు పోతుంది కదా ముఖ్యమంత్రి గారి దగ్గర. రాజుగారు చెప్పాడు ఫెయిల్ అయ్యాడు అని. సో ముందు టెస్ట్గా అది మొదలుపెట్టి ఆ తర్వాత నాకు కూడా నమ్మకం వచ్చిన తర్వాత ధైర్యంగా ఆ ప్రపోజల్ అన్నీ చెప్పడం జరిగింది.
అంటే ప్రజలు ఉండి భీమవరం నియోజకవర్గం అంటే కలెక్టరేట్ చూస్తారు.
నరసాపురం వాళ్ళు రేపు పొద్దున్న నరసాపురం తీసుకెళ్తారా, రామానాయుడు గారు పాలకొల్లు తీసుకెళ్తాడా, రాధాకృష్ణ తణుకు తీసుకెళ్తాడా, మా బొల్లి మా బోల్సెట్టి అక్కడ తీసుకెళ్తాడా? నేననేది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి నేను ఒక ప్రపోజల్ ఇచ్చాను. ఈ స్ఫూర్తితో, పీ ఫోర్ స్ఫూర్తితో ఇంకొక యాభై కోట్ల ప్రాజెక్టు ప్రభుత్వాన్ని పాతిక అడగండి, మీరు పాతిక కోట్లు కలెక్ట్ చేసుకోండి ఇస్తానన్న ప్రజల దగ్గర. కలెక్టర్ ఆఫీసే కట్టాలా, ఇంకోటి కట్టు, మంచి హాస్పిటల్ కట్టు.
ఎస్పీ ఆఫీస్ కూడా లేదు. ఎస్పీ ఆఫీస్ కూడా లేదు.
సో ఏదైనా మంచి వేరే ఇన్స్టిట్యూట్ రకరకాలు ఉంటాయి, ఒక మంచి ట్రైనింగ్ సెంటర్ పెట్టు.
వైసీపీ జిల్లా వైసీపీ జిల్లా కార్యాలయం వైసీపీ జిల్లా కార్యాలయం ఎక్కడ ఉంది కదా సార్,
ఉండిలో ఉందండి.
ఉండిలో ఉందండి.
ఉండిలో పెట్టారు కదండి.
అవును, మరి మోషేన్ రాజు గారు వైసీపీ కదా
అవునండి.
అవును. అది ఉండిలో ఉంది కదా సార్.
అది ఉండిలో ఉంది.
జిల్లా కార్యాలయం.
కేవీ కేవీకి ఎదురుకుండా అదే కదా.
అవునండి.
మరి అప్పుడు దెబ్బతినని వైసీపీ వాళ్ళ మనోభావాలు ఇప్పుడు మనోభావాలు మరి అప్పుడు వాళ్ళకి మనసు లేదేమో, అప్పుడు మనసు వచ్చింది.
ఆ టైంలో కూడా అన్నారు సార్, ఇప్పుడు పాల కేంద్రం ఉంది కదండి, ఆ పాల కేంద్రంలో కలెక్టరేట్ తీసుకొస్తామని చెప్పేసి అప్పుడు మంత్రి గారు చెప్పారు సార్, శ్రీపూడి శ్రీరంగనాథ్ గారు. మరి ఈరోజు పా ఉండి కూడా కాకుండా పెదవరంలో పెడితే వాళ్ళకి అభ్యంతరం ఏమిటో అర్థం కాలేదండి.
పాల కేంద్రం ఉండి యాక్చువల్గా
అవును సార్.
అవును సార్, దాంట్లో పెడతామన్నారు సార్ కలెక్టరేట్.
దాన్ని ఉండి అని ఎవరు అంటారు, అందరూ భీమవరం అని అంటారు పాలకేంద్రాన్ని కూడా.
అవును సార్.
సో ఇవన్నీ మనం గీసుకున్న గీతలు. సో కాబట్టి ఈ గీతల నుంచి ప్రజలు బయటపడాలి, ఈ గీతల నుంచి నాయకులు బయటపడాలి. ఒకవేళ నాయకులు బయటపడి ఉండకపోతే, నాయకులు బాగానే ఉన్నారు, ఊరికే మీ మీడియా వల్ల వెళ్ళి వాళ్ళు గెలిగేస్తున్నట్టుగా నాకున్న అభిప్రాయం. అందుకని మీ గెలుకుడు మానేయమని కూడా మిమ్మల్ని కోరుకుంటూ అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
మీరు.
సార్ మేమేం.